గుడికి వెళ్ళినప్పుడు చాలా చోట్ల మనం కొబ్బరికాయలు కొడతాం. ఇది మనకు చాలా సాధారణ పని, ప్రతిరోజు చేసే పనిలాగా ఉంటుంది. కానీ దాంట్లో ఒక లోతైన భావం ఉంది. కొబ్బరికాయను పగలగొట్టడం అంటే మనలో ఉన్న గట్టితనం పోవడం, మన అహంకారం, గర్వం తగ్గడం, మనసు మృదువుగా మారడం. కొబ్బరికాయ బయట చాలా గట్టిగా ఉంటుంది, లోపల మాత్రం చాలా స్వచ్ఛమైన నీరు ఉంటుంది. మనిషి కూడా అలాగే, బయట అహం, గర్వం, కోపం కనిపిస్తాయి. కానీ మనిషి లోపల మంచి మనసు ఉంటుంది. మనసులో ప్రేమ, దయ, మంచితనం దాగి ఉంటాయి. కొబ్బరికాయ పగిలినప్పుడు లోపల నీరు బయటికి వస్తుంది. అలాగే మన మనసులో ఉన్న మంచితనం కూడా బయటికి రావాలని ఈ సాంప్రదాయం చెబుతున్నది. అంటే పాతదంతా పగిలిపోవాలి, కొత్త శుభం మొదలవ్వాలి అని చెప్పడానికి కొబ్బరికాయను పగలగొడతారు. ఏ మంచి పని మొదలుపెట్టినా కొబ్బరికాయ పగిలిన శబ్దం ఇప్పుడు శుభం మొదలైంది అని సూచిస్తుంది. పెద్దలు చెబుతారు, కొబ్బరికాయలోని నీరు గంగాజలం లాంటిదని. ఎందుకంటే అది ఎప్పుడూ చెడదు, అంటే పాడవదు, చాలా పవిత్రంగా ఉంటుంది. అందుకే దేవుడికి అర్పించడం శుభం. కొబ్బరికాయలో మూడు భాగాలుంటాయి: పొట్టు, చెక్కు, నీరు. మనిషికి కూడా మూడు భాగాలుంటాయి: శరీరం, మనసు, ఆత్మ. కొబ్బరికాయ పొట్టు శరీరం లాంటిది, లోపలి చెక్కు మనస్సు లాంటిది, లోపల నీరు ఆత్మ లాంటిది. మన ఆత్మ శుద్ధి కావాలని, మన మనసు శుభంగా ఉండాలని ఈ సాంప్రదాయం గుర్తు చేస్తుంది. దేవుడి ముందు నిలబడినప్పుడు మనసు స్వచ్ఛంగా ఉండాలి, నా లోపల చెడు ఆలోచనలు పోవాలి, నేను మంచి మనసుతో ఉండాలి అనే భావం మనలో రావాలి. అదే కొబ్బరికాయ పగలగొట్టడం ద్వారా తెలుస్తుంది.